కిషన్ రెడ్డి సార్ నాయకత్వం! పెంచిన గ్యాస్ ధరలు వెంటనే! పెంచిన గ్యాస్ ధరలు వెంటనే! తగ్గించాలి!
సీఎం झूठा, पीएम झूठा।
తీసుకున్న వాళ్ళకి ఇప్పటి వరకు ఎవరికి కూడా బ్యాంక్ అకౌంట్లో ఒక్క రూపాయి కూడా జమ కాలేదు. ఇంతకుముందు అయినా ఎంత 46 రూపాయలు, 60 రూపాయలు, 50 రూపాయలు కొందరికి జమ అయినాయి, కొందరికి జమ కూడా కాలేదు. అది చూసుకుంటే మరి ఘోరం. ఈరోజు మోదీ ఎన్నో చెప్పిండు, మా ప్రభుత్వం వస్తే అందరికీ పేదలకు మధ్యతరగతికి అన్నిటికీ నేను పెద్ద అభివృద్ధి చేస్తా అని చెప్పిండు. వాళ్ళకు ఓన్లీ మోదీ ఏం చేస్తున్నాడు, రిలయన్స్, ఆదాని, అంబానీ వీళ్ళకే చేస్తున్నాడు తప్ప ప్రజలకు ఇక్కడ భారతదేశంలో ఎవరికి ఎక్కడ మేలు జరగలేదు. ఎందుకంటే ఈ గ్యాస్ సిలిండర్ అనేది ప్రతి ఒక్క బీద ప్రజలకు అవసరమైనటువంటి వస్తువు. మరి వాళ్ళు ఎక్కడి నుంచి 800 పెట్టి గ్యాస్ సిలిండర్ కొంటారు? ఇవాళ కొనే స్తోమత లేదు. కాబట్టి మేము హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, మీరు పెంచినటువంటి ధరలు తగ్గించండి. మీరు సబ్సిడీ ఇవ్వకపోయినా పర్వాలేదు, సబ్సిడీ ఎక్కువ ఇచ్చినట్టు ఇచ్చి మీరు 750, 800 చేస్తే ఆ మధ్యలో 900 కూడా కట్టినాం.
और ये सेंट्रल गवर्नमेंट, बीजेपी की गवर्नमेंट पब्लिक के लिए सिर्फ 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 नुकसान करना, सिर्फ तकलीफ देने के लिए और कुछ दूसरा काम नहीं कर रही है। गैस कनेक्शन का, गैस का रेट तो इतना बढ़ गया है कि घर में औरतें रोने को आ रहे हैं कि भाई 100 रुपये बढ़ के कहाँ से लाएंगे बोल के। इसके पहले सब्सिडी देते, वो सब्सिडी भी नहीं दिए और अब फिर रेट बढ़ाते जा रहे हैं। 50 रुपये बढ़ाए, 60 रुपये बढ़ाए। अब 600, हमारे कांग्रेस गवर्नमेंट में 340 था, आज 600, 750 रुपये रेट हो गया है, 780 तक चलेगा रेट। कहाँ से गरीब आवाम भर सकती है? ये रो रहे हैं हमारे लोग, पब्लिक रो रही है। कम से कम हम कांग्रेस गवर्नमेंट इसके बाद, कांग्रेस के लोग इसके वास्ते हम धरना दे रहे हैं कि आप ये पब्लिक के लिए कुछ तो सहूलत कीजिए। कम से कम हर घर में काम में आने वाले की चीज़ है ये गैस का, उसका रेट तो कम से कम नहीं बढ़ाते हुए और बढ़ाए हुए रेट कम करने के लिए हम डिमांड करते हुए।
కాంగ్రెస్ పార్టీ.
బండి సంజయ్ గారు, మీరు ఒక్కటి ఊహించండి, ఈ తెలంగాణలో పాకా వేస్తా అంటున్నారు. ముందు మీ పాకా ఊడిపోయేటట్టున్నది పక్క రాష్ట్రాల్లో, అది చూసుకోండి. మీరు ఈ గ్యాస్ పై పెంచుతున్నారు, అలాగే ఈ పెట్రోల్ డీజిల్ అసలు బండిలో వేస్తా ఉంటే అక్కడ కాంటా పెరుగుతలేదు, కానీ ఇక్కడ గుండె దడ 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 అని పెరుగుతున్నది. మీరు ఇది ఊహించండి. మీ నాయకత్వానికి చెప్పి ఆయిల్ కానీ సప్లై చేస్తున్నారు. 30 రూపాయలకి వచ్చే మనకు డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఇక్కడ 90 రూపాయలకి అమ్ముతున్నారు. మీకు సిగ్గు చేటు అనిపిస్తడం లేదా? మీరు ఒక సిగ్గు అనిపిస్తే ఇంకా ఈ పేద ప్రజలకు, ఈ భారత ప్రజలకు మీరు తక్కువగా చేయండి. మీరు కార్పొరేట్ సంస్థలకు అభివృద్ధి చేయడానికి మాత్రమే మీరు పాకా వేస్తానని అనుకుంటున్నారు. మేము ఒకటే డిమాండ్ చేయడం అనుకుంటున్నాం, పేద ప్రజలకు ఏదైనా మీరు తక్కువ చేసి మాట్లాడండి.